Good morning. Thai హక్కుల కార్యకర్త జైల్లోనే మృతి చెందింది. క్రూరమైన రాచరిక చట్టాలు సహా దేశ న్యాయ వ్యవస్థలో సంస్కరణల కోసం పోరాటం సాగిస్తున్న థాయిలాండ్ హక్కుల యువ ఉద్యమకారిణి నెట్ఫోర్న్ సుర సనేసంగ్బో ఇరవై ఎనిమిది మంగళవారం జైల్లోనే కన్నుమూశారు. రాచరికాన్ని తూలనాడడం అదే వంటి వేర్వేరు ఆరు ఆరోపణలను ఆమె ఎదుర్కొంటున్నారు. కోర్టు ధిక్కరణ కింద ఈ ఏడాది జనవరిలో నెట్ ఫార్మ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ మరుసటి మరునాటి నుంచే జైల్లో ఆమె నిరాహార దీక్ష మొదలుపెట్టారు. ఫిబ్రవరి నుంచి నీళ్లు మాత్రమే తాగుతున్నారు. ఏప్రిల్ నుంచి ఆహారం తీసుకుంటున్నారు. అయితే దీన్ని దీక్ష కారణంగా నెట్ఫార్న్ పూర్తిగా బలహీనంగా మారారని, అనీమియాతో ఇబ్బంది పడుతున్న ఆమె విటమిన్లు, ఎలక్ట్రోలైట్లను కూడా తిరస్కరిస్తున్నారని జైలు అధికారులు చెబుతూ ఉన్నారు. మంగళవారం వేకువజామున ఆమె గుండె కొట్టుకోవడం ఆగిపోయిందని, అప్పటికే తరలించిన ఫలితం దక్కలేదని చెప్తా ఉన్నారు జైలు అధికారులు. అంటే మొత్తానికి కన్ను మూసింది. నమస్తే, thank you.